హలో అండి, welcome to Gk properties. ఈరోజు మీకు ఒక మంచి G plus one independent house మీ కళ్ళ ముందుకు తీసుకొని వచ్చానండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది ఇవన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అండి. సో మన హౌస్కి ఎదురుగున్న రోడ్డు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ సీసీ రోడ్ అండి. సో ఇందిట్లో ఆల్రెడీ మీకు ఒక ట్వంటీ ఫైవ్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ అయినాయి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి ఒక యాభై లైక్స్ రావాలని నేను అనుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి మనకి G plus one independent house అండి. టోటల్గా మనకి వన్ ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అనేది కింద కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ అండి. అండ్ ఇక్కడ మనకి bore వస్తుంది. సో మీకు ఇక్కడ వచ్చేసి ఇది గేట్లు పెట్టారండి. సో మీకు ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అండి. ఇదే ప్రాజెక్ట్లో ఈ ప్రాజెక్టు టూ పాయింట్ ఫైవ్ ఎకరాస్లో ఉందండి. అండ్ మనకి సెట్ బ్యాక్ కూడా ఒక టూ ఫీట్ వదిలారు. సో ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు అండి మీరు. సో ఇది టోటల్గా మనకి టూ పాయింట్ ఫైవ్ ఎకరాస్లో ఇచ్చారండి. మనకి ఇది జీ ప్లస్ వన్ అండి హౌస్. కింద మనకి రెండు రూములు, పైన ఒక రూమ్ ఇచ్చ రెండు రూములు ఇచ్చారండి. సో మనం ఇది కవర్ చేస్తున్న ఇదంతా కూడా మనకి హాల్ ఏరియా అండి. మనకి ఓపెన్ కిచెన్ వచ్చిందండి. కిచెన్ ఆనుకొని మనకి పూజా రూమ్ ఉంది. సో ఎవరైతే మనకి లో బడ్జెట్లో indipendent house కావాలన్న ఒకసారి త్వరగా త్వరపడండి. సో మనకి ఇది వచ్చేసి మనకి కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చండి ఇక్కడ మీరు. సో ఇది నూట యాభై గజ నూట యాభై ఏడు గజాల్లో కట్టిన G plus one independent house అండి. మనకి రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది ఇందిట్లో. సో ఇది మనకి ఒక రూమ్ అండి. ఇందిట్లో మీకు ఫాల్ సీలింగ్ కానీ సెల్ఫ్లు కానీ అవన్నీ ప్రొవైడ్ చేశారండి. సో ఈ ప్రాజెక్ట్లో అయితే మీకు ఆల్రెడీ ఒక ఇరవై ఐదు హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ అయినాయి అండి. మనకి టోటల్గా టూ పాయింట్ ఫైవ్ ఎకరాస్లో ఈ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నలభై ఎనిమిది హౌసెస్ వస్తాయండి. ఇది ఒకటి సెమీ గేటెడ్. మనకి ఇందిట్లో మనకి amenities వచ్చేసి bore, manjeera water, చుట్టూ compound wall, CC camera ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారండి ఇందిట్లో. సో ఇది ఇంకొక రూమ్ అండి. సో ఎవరైతే hyderabadకి ఏరియాలో four B H K independent house కావాలన్న తొందరగా త్వరపడండి. మనకి నియర్ బై మీకు స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా ఉన్నాయండి. శ్రీ చైతన్య స్కూల్ అని, నారాయణ స్కూల్ అని అని ఇట్లా చాలా స్కూల్స్ ఉన్నాయి. అండ్ కాలేజెస్ కూడా సేమ్ అదే విధంగా ఉన్నాయండి.
అండ్ ఇక్కడ నుంచి మీకు ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో మీకు హాస్పిటల్స్ వస్తాయండి. సో ప్రజెంట్ అయితే మనం కింద రూమ్ కవర్ చేసామండి. ఇప్పుడు పైన ఫ్లోర్ కవర్ చేద్దాము. కింద మీకు ఒక హాలు, రెండు రూములు అండ్ పైన ఒక హాలు, రెండు రూములు ఇచ్చారండి ఈ ప్రాజెక్ట్లో. సో ఇక్కడ చూసుకుంటే ఇదంతా వెళ్ళి ఎలివేషన్ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుందండి. సో మీకు ఇప్పుడు నేను చెప్పిన ప్రాజెక్ట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్న హౌసెస్ అండి ఇవన్నీ కూడా. మనకి ఇక్కడ నుంచి చందానగర్ ఒక ten to fifteen minutes drive అండి. ముంబై హైవే ఒక నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఈ ప్రాజెక్ట్ నుంచి. సో ఎవరైతే లో బడ్జెట్లో indipendent house కావాలన్న త్వరగా త్వరపడండి. సో పైన ఉన్న ఫ్లోర్లో ఇది హాల్ ఏరియా అండి. మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ మనకి ఇది పూజా రూమ్ అండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి వీడియోస్ మీ రెగ్యులర్గా మీ దగ్గరకు వస్తాయి. అంటే మన దగ్గర లో బడ్జెట్లో ఉన్న అపార్ట్మెంట్స్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కూడా మనం చెప్తున్నాము. కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి ఈ ఇండిపెండెంట్ హౌస్ని. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి beeramguda టీచర్స్ కాలనీలో ఈ హౌసెస్ అనేది ఉందండి. సో ఇందిట్లో మనం స్టార్టింగ్ ఒక అరవై లక్షలు కట్టుకొని మిగతాది మనం బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చండి. మనకి ఇది ammenpur muncipality limits ఉంటుంది. సో మీకు లోన్ ఆప్షన్ కూడా ఉందండి ఇందిట్లో. సో ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ చెప్తానండి. సో ఆ నెంబర్కి కాల్ చేసి ఈ హౌసెస్ గురించి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. Thank you so much.